P R R సేవా సమితి సీడీని ఆవిష్కరించిన జనగామ నియోజకవర్గ MLA పల్లా రాజేశ్వర్ రెడ్డి. జనగామ నియోజకవర్గ MLA డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి చేతుల మీదుగా PRR సేవా సమితి సీడీని ఆవిష్కరించారు. PRR సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఏనుగుల నితీష్ కుమార్ మాట్లాడుతూ గౌరవ పల్లా రాజేశ్వర్ రెడ్డి సోషల్ సర్వీస్ ఇన్స్పిరేషన్ తో భాగంగా చేర్యాలలో రెండు వందల మంది యువకులతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎనలేని సేవలు అందించిన ఘనత డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డికే దక్కుతుందన్నారు. జనగామ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండే ఏకైక వ్యక్తి అన్నారు. జనగామ నియోజకవర్గ నూట ఏడు గ్రామాల వృద్ధులకు, మహిళలకు, యువకులకు, దివ్యాంగులకు మరియు జనగామ నియోజకవర్గం ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తున్న ఘనత డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డిది అని పేర్కొన్నారు. పదవి ఉన్నా లేకున్నా ప్రయాణం మాత్రం ప్రజల సంక్షేమం కోసం పోరాడుతున్నారని పేర్కొన్నారు. జనగామ జిల్లా ఆసుపత్రికి సిటీ స్కాన్ గురించి నిలదీసి తెప్పించిన ఆపద్ బాంధవుడన్నారు. ఈ కార్యక్రమంలో PRR సేవా సమితి యువకులు, సభ్యులు, మిత్రులు మరియు వివిధ గ్రామాల తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.